చక్రవాకం. అమ్మా, నీ గర్భసీమలో నెరి నవమాసములు మురిసి మోసిన మోత మరచినావో. అమ్మా, నీ సంకజేర్చి వెన్నెలలోన చెక్కిలి గరచి ఆడిన ముద్దు మరచినావో. నా భాగ్య ఫలమంచు నన్ను వక్షమున చేర్చి అమ్మా కరుణ వాడిన జోల మరచినావో. ఉయ్యాలలో నన్ను పుచ్చు కొడుకా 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 రమ్మాయన్న పిలుపు మరచినావో. కోటి పువ్వుల పూజతో కూర్మి మీర కడుపు పంటగా నోచి నన్ను గన్న ఎట్టి అట్టి తల్లియే. నన్ను కాదు కాదు కాదని సాగనంప అమ్మా, ఇక ఏ తల్లితో మరలిడుదునమ్మా.
నీవు నా పుత్రుడు కాదు, నా పుత్రుడు కొడుకు ఆయన పిలుచు దిక్కైనా లేక ఏ కొండలలో ఏ అడవులలో రోదన చేయుచున్నాడు. ఒక్క ఏడు కాదు, రెండేళ్లు కాదు, పద్నాలుగు సంవత్సరములు కళ్ళవలేక తినిపోయినవి.
అమ్మా, నిజము వచించితివి తల్లి. పద్నాలుగు సంవత్సరములు పద్నాలుగు సంవత్సరములు ఈ బాలవర్ధి తల్లి లేని దౌర్భాగ్యుడిగా పరుల ఒడిలో బ్రతికినాడమ్మా, బ్రతికినాడు.
నాకు పుత్ర భ్రాంతి కలిపి నా శీలమున గంగ కలుపు ప్రయత్నించుచుంటివా? పొమ్మావలకు.
అమ్మా, నేను మాయల పకీరును కాను తల్లి. చూడక చూడక కన్న తల్లిని చూసి తిని కదా అని ఎంతో సంతోషించుచున్న సమయమున నన్ను కన్న తల్లియే నన్ను కన్న తల్లియే నన్ను అనుమానించునని కలలో కూడా తలపలేదు. అమ్మా, నాగమ్మ హృదయము నవనీత కోమలమే. మాతృలోకమునకు నా నాగమ్మ తల్లి ఆదర్శ నక్షత్రమే. ఆ కోమలత్వము, ఆ పుత్ర వాత్సల్యము ఏ గంగలో కలిపితివి తల్లి. అమ్మా, మాతృప్రేమ మాతృప్రేమను ఏ నట్టేట కలిపితివి తల్లి. నీలో నుండి వెలువడ్డ ఒక జ్యోతిని నీవు విశ్వసింపలేవా? నువ్వు కన్ను కన్నుకునే కన్న కొడుకునే నమ్మలేవా తల్లి? నీలో నుండి ఒక జ్యోతిని నీవు విశ్వసింపలేవా తల్లి?
విశ్వసింపలేను ఫకీర్. మోసమునకు ఒక్కసారి విజయం కలిగినది. అప్పుడు నిన్ను బసవేశ్వరుని రూపం రక్షించినది. మరలా అదే ప్రయత్నమును ఉంటివా? పొమ్మావలకు.
అమ్మా, నేను మాయల పకీరును కాను తల్లి, మాయల పకీరును కానమ్మా. నిన్ను రక్షింపవచ్చాను, నిన్ను రక్షింపవచ్చిన నీ ముద్దుల కుమారుడను తల్లి, నీ ముద్దుల కుమారుడను.
కాదు కాదు కానే కాదు. అమ్మా, నా పుత్రుడు కానే కాదు.
అవునమ్మా, కాదు తల్లి, నేను మాయల పకీరును కానమ్మా, కాను, కానే కాను. నేను నిన్ను రక్షింపవచ్చిన నీ ముద్దుల కుమారుడు.
దుర్మార్గుడా, నేను పతిదేవ పాదసేవ నిమగ్న
అమ్మా, అమ్మా,
నా పాలు గంటి హరుని అనగంప నాపై నెరవేరేని. అమ్మా, అమ్మా, నీ తగు బూడిదై తోలుగాక.
నేనే నేను నాగమ్మ పుత్రుడు నేనే. పానుగంటి శంభుని కరుణ నాపై నెరయు నేనే. తల్లి శాపము కొడుకున తాకబోగా పూల వర్షమై నాపై రాలుగాక.
ఏమిటి శాపజలం ఏమిటి, పూల వర్షంగా మాటేమిటి? ఇదైతే మాయజాలము వలె ఉన్నది.
అమ్మా, ఇప్పటికైనా విశ్వసింపలేవా తల్లి?
విశ్వసింపలేను, ఇదంటే మాయజాలము వలె ఉన్నది.
పరమేశ్వర, పరమేశ్వర, నాకిక దిక్కెవరు? ఇన్నాళ్ళు నేను పడిన కష్టమంతా వృధా కావలసినదేనా? నాకిప్పుడు దిక్కేది? మహేశ్వర, పరమేశ్వర, శంకర, ఓం నమః శివాయ. ఆహా, అంగుళీయకము, అంగుళీయకము. నేను ఉయ్యాలలో నున్నప్పుడు నా వేలికి ఈ అంగుళీయకము తొడిగినదని దాసి మంజరి చెప్పినది కదా. ఈ అంగుళీయకము చూపి అయినను ప్రయత్నించదను. అమ్మా, అమ్మా, నేను ఉయ్యాలలో ఉన్నప్పుడు నీవు నా వేలికి ఈ అంగుళీయకము తొడిగితివి కదా తల్లి. ఇది నీ అంగుళీయకమే, నీ అంగుళీయకమే.
నాగులేకమా? ఏది?
పరిగ్రహింపుడు తల్లి, పరిగ్రహింపుడు.
అవును, ఇది నాగులేకమే, ఇది నాగులేకమే. నాయనా బాలవతి, బాలవతి, నాయనా బాలవతి, నాయనా బాలవతి, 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 ఎంతకాలం ఎంతకాలం తండ్రి నిన్ను. చాలు నాయనా చాలు. నీ కన్నుల ముందు వేరే పరభావతి లేదు నాయనా, వేరే పరభావతి లేదు.
అమ్మా, దుఃఖింపకు తల్లి, దుఃఖించకు. దుఃఖమునకు ఇది సమయము కాదు. అమ్మా, అమ్మా, వానిని సంహరించి, నీ కన్నుల ముందు వానిని సంహరించి మేము బంధ విముక్తులు చేయుటకై వచ్చితిని తల్లి. ఇక నీ బంధములు కొలది కాలము మాత్రమే. దుఃఖించకు తల్లి, దుఃఖించకు. అమ్మా, ఈ సమయమున ఈ సమయమున నీవు నాకు ఒక చిన్న సహాయము చేయవలేను.
ఏమి చేయవలను నాయనా, ఏమి చేయవలను
అమ్మా, ఇప్పుడు ఆ ఫకీరు మీ వద్దకు వచ్చుచుండగానే ఏ ఉపాయము చేతనైనా వాని ప్రాణం ఎచ్చటనున్నదో వాని చేతనే చెప్పించుకొనవలెను. దానిని ఒక మొగిలి రేఖ మీద వ్రాసి తమ్ముళ్ళ పెద్దకి ఇచ్చి పంపు. హారమున దానిని భద్రంగా దాచినచో దానిని చూసుకుని ఆ ఫకీరు ప్రాణం ఎచ్చటనున్నదో కొని రాగలను. అమ్మా, అమ్మా, మన విజయము, మన విజయము, మన విజయము నీ చాకచక్యముపై ఆధారపడి ఉన్నది.
నాయనా? బాలవతి, ఎదిరించగలవు
అమ్మా, అమ్మా, అమ్మా,
బాలవతి, నీ సందర్శన భాగ్యం ఇంతవరకైనా బాలవతి.
అమ్మా, వాడే ఫకీరు, వాడే.
వచ్చేసి
అమ్మా, అమ్మా, అమ్మా,
నాయనా బాలవర్ధి, నాయనా జాగ్రత్త. అదిగో ఆ దుర్మార్గుడు వచ్చేసి పొమ్ము నాయనా, ఆ దుర్మార్గుని కంటకు పడుతున్నా. పొమ్ము నాయనా, పొమ్ము. జాగ్రత్త బాలవర్ధి, బాలవర్ధి, నీ పుస్తక సందర్శన భాగ్యం ఇంతవరకైనా బాలవర్ధి, బాలవర్ధి, బాలవర్ధి.
అమ్మా, వాడే వచ్చుచున్నాడు. నీ చాకచక్యముపై ఆధారపడి ఉన్నది. అమ్మా, నేను పోయి వచ్చేదను. నీవు ధైర్యముగా ప్రవర్తింపు, ధైర్యముగా ప్రవర్తింపు.
నాగు
విచ్చేయుడు
చూసావా, నీకోసం తంబల్లా వీరయ్య దగ్గర ప్రత్యేకంగా కట్టి తెచ్చాను పూలహారం.
విచ్చేయుడు.
ఎన్ని దినములకు ఆ మీద కరిగి కనికరం కలిగిందన్నమాట నాగు. అదే నేను కోరుకుంటున్నది.